అందుకే నేను ఒక పాట రాశాను. ఆ పాట పాడాలనుకుంటున్నా, పాడనా వద్దా? నా జీవితంలో రాసిన ఫస్ట్ పాట పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో రాసిన పాట ఇది. మీరందరూ మంచి గాయకులు, చాలా బాగా పాడారు. నిజంగా మీరు పాడుతుంటే మురు మురిసిపోయా నేను. ఒకప్పుడు నేను పాటలు పాడితే గాడిదలు, కుక్కలు, పందులు కూడా పరిగెత్తి అలా ఉండేది నా స్వరం. ఇది యథార్థం. నాకు తెలుగే రాదు, లబా దేబా దేబా లబా భాష తెలుగు కూడా నాకు శృతులు తెలీదు, రాగాలు తెలీదు. కాబట్టి పాడుతున్నాను. మీరు ఎవరు పారిపోనంటే పాడుతున్నా ఒక పాట. పారిపోతారా? ముసలి గట్టిగా పట్టుకోండి. నిలువెల్ల ఘోరపు విషమేనయా, మనిషిగా పుట్టిన సర్పనయ, నిలువెల్ల ఘోరపు విషమేనయా, మనిషిగా పుట్టిన సర్పనయ, పాపము కడిగాబులే విషము విరిచవులే, పాపము కడి నన్ను మనిషిగా ఇలా నీవు నిలిపావులే, క్రీస్తు దాసుగా పేరు పెట్టి పిలిచావులే. ప్రభువా కాచితివి ఇంతకాలం, కాచితివి ఇంతకాలం, చావైన బ్రతుకైన నీ కొరకే దేవా, నీ సాక్షిగా నేను జీవితునై ప్రభువా కాచితివి ఇంతకాలం, కాచితివి ఇంతకాలం, ఆ కాచితివి ఇంత.
దేవునికి స్తోత్రం, దేవునికి స్తోత్రం. ఈ పాట ఎనభై తొమ్మిదిలో రాసి దేశమంతా తిరిగి పాడిన ఈ లింగంపర్తిలోనే హైలైట్ అయిపోయింది ఈ పాట. దేవునికి స్తోత్రం. అప్పుడు నేను ఈ ఊరు వచ్చినప్పుడు ఈ పాట ఎక్కువ ఇక్కడే హైలైట్ అయిపోయింది బాగా. ఆ రాశాను, తిరుగుతున్నాను, ఎక్కువగా హైలైట్ అయింది మాత్రం ఏలేశ్వరం లింగంపర్తిలోనే. అందుకని మీరు అందరూ నన్ను కూడా పాడలేకుండా పాడి వదిలిపెట్టారు.